న్యాచురల్ బ్యూటీ Sai Pallavi చివరిసారిగా తండేల్ చిత్రంలో కనిపించింది. ఇటీవల విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ రెస్పాన్స్తో దూసుకుపోతుంది. డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో అక్కినేని నాగచైతన్య హీరోగా నటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాతో మరోసారి సౌత్ ఆడియన్స్ మనసులు గెలుచుకుంది ఈ అమ్మడు. న్యాచురల్ బ్యూటీ సాయి పల్లవి ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటుంది. గతేడాది అమరన్ సినిమాతో మెప్పించిన ఈ అమ్మడు ఇప్పుడు తండేల్ సినిమాతో మరో హిట్ ఖాతాలో వేసుకుంది. అక్కినేని నాగచైతన్య హీరోగా డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్సాఫీస్ రూ. 100 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఇప్పటికీ థియేటర్లలో ఈ చిత్రం విజయవంతంగా దూసుకుపోతుంది. ఇదిలా ఉంటే మరోవైపు బాలీవుడ్ ఇండస్ట్రీలో రామాయణ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. రణబీర్ కపూర్ రాముడిగా నటిస్తున్న ఈ మూవీ సాయి పల్లవి సీత పాత్రలో కనిపించనుంది. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఈ క్రమంలోనే తాజాగా హిందీలో మరో ప్రాజెక్ట్ ఓకే చేసిందట సాయి పల్లవి. ఈ సినిమా గురించి ఇప్పుడు ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ ఇటీవలే లవ్యాపా చిత్రంతో హీరోగా తెరంగేట్రం చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమాతోనే శ్రీదేవి చిన్న కూతురు ఖుషీ కపూర్ సైతం కథానాయికగా అరంగేట్రం చేసింది. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయింది. తాజాగా ఈ సినిమా వైఫల్యం గురించి స్పందిస్తూ అమీర్ ఖాన్ ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. అమీర్ ఖాన్ మాట్లాడుతూ లవ్యాపా సినిమా బాగుందని, అందులో తన కొడుకు జునైద్ నటన బాగుందని అన్నారు. తన సొంత సినిమాల కంటే లవ్యాపా వైఫల్యం గురించి 10 రెట్లు ఎక్కువ ఒత్తిడికి గురయ్యానని అన్నారు. ఆ సినిమా విడుదలకు 2 వారాల ముందు కిటికీ దగ్గర కూర్చుని తాను ఎందుకు అంత టెన్షన్గా ఉన్నానో అని నటుడు అమీర్ ఖాన్ కూడా గుర్తుచేసుకున్నాడు. తన జీవితంలో అత్యంత ముఖ్యమైన క్షణంగా దీనిని భావిస్తున్నానని అమీర్ అన్నారు. జునైద్ ఖాన్ ఆమీర్ ఖాన్ ప్రొడక్షన్స్తో కలిసి పనిచేస్తారా అని అడిగినప్పుడు ఆ సినిమా గురించి ఇప్పటికే చర్చలు జరిగాయని ఆమీర్ ఖాన్ అన్నారు. ఈ సినిమా ఈ సంవత్సరం 2025 చివరిలో, బహుశా నవంబర్ లేదా డిసెంబర్లో విడుదల అవుతుందని కూడా ఆయన అన్నారు. ప్రేమకథ ఆధారంగా రూపొందించబడే ఈ చిత్రంలో జునైద్ ఖాన్ సరసన సాయి పల్లవి నటిస్తుందని కూడా ఆయన వెల్లడించారు. ఇది చదవండి. టాలీవుడ్ చిన్నప్పుడే అవార్డులు. టాలీవుడ్ క్రేజీ హీరో ఇప్పుడు అవకాశాల కోసం. టాలీవుడ్ అప్పుడు కలెక్టర్ దగ్గర ఉద్యోగం, ఇప్పుడు స్టార్ కమెడియన్. ఎవరో తెలుసా? మహేష్ బాబు. మహేష్ మేనకోడలు ఎంత అందంగా ఉందో చూసారా? ఇక హీరోయిన్స్ సైడ్ అవ్వాల్సిందే.